Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, కరోనా రాకముందు ఈ తెలుగు క్రైస్తవ జనాంగం అంతా ఎంతో కలిసికట్టుగా, కలిసిమెలిసి, ఆత్మీయంగా, ప్రేమతో ఒకరినొకళ్ళు హెచ్చరించుకుంటూ, ఆదరించుకుంటూ, బలపరుచుకుంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో అందరూ ఒక విషయం మీద పడ్డారు. ఏంటో తెలుసా? సిద్ధాంతాలు. ఒక ఆయన అంటాడు Calvinism తప్పు అంటాడు, ఇంకొక ఆయన అంటాడు ఆర్మినిజమే తప్పు అంటాడు, ఇంకొక ఆయన అంటాడు ఈ రెండు కాదు అన్నీ తప్పులే అని అంటాడు. ఈ యొక్క బెరియన్స్ బ్రదర్స్ టాక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ ముందు ఈ యొక్క సత్యాల్ని వాక్యపరంగా విశ్లేషించి ఉన్నదున్నట్టు మీ ముందు ప్రజెంట్ చేయటమే ఈ బెరియన్స్ బ్రదర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 11వ వచనాన్ని మీరు గమనించినట్లయితే, వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శిలయను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. అపోస్తులైన పౌలు, శిల వారు చెప్పిన మాటలు అవి లేఖనానుసారంగా ఉన్నవో లేవో అని వీరు ప్రతి దినము పరిశోధిస్తున్నారు. నిజంగా ఈ యొక్క కరోనా కాలంలో ప్రతి ఒక్కళ్ళు ఒక బెరియా సంఘస్థులు అయిపోయారు. ప్రతి ఒక్కళ్ళు బెరియా సంఘస్థుల్లాగా నిజంగా ఆలోచిస్తున్నారు. నిజంగా ఎవరు చెప్పేది వాక్యానుసారమో విశ్లేషిస్తున్నారు, చెప్పేది జీవితాలను మారుస్తుందో గమనిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ యొక్క బెరియన్స్ బ్రదర్స్ టాక్లో అసలు ఈ సిద్ధాంతాలు అంటే ఏంటి, ఈ సిద్ధాంతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ సిద్ధాంతాలు మనకి ఏ విధంగా ఆత్మీయ జీవితానికి పునాది అవుతాయి అనేవి కొన్ని విషయాల్ని మనం ధ్యానిద్దాం. నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, వ్యక్తిగత దూషణలు మనకి అవసరం లేదు. ఒకరినొకళ్ళు విమర్శించుకోవటం మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది వాక్యం. వాక్యాన్ని ఉన్నదున్నట్టు నేర్చుకుందాం, జీవితాన్ని మార్చుకుందాం. మీరు నిజంగా వాక్యాన్వేషకులే అయితే ఈ బెరియా మీరు కూడా వాక్యాన్ని పరిశోధించాలంటే నిజమైన వాక్యపు సిద్ధాంతాలని ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
నిజంగా ఈ సిద్ధాంతాలు అనగానే మనకెందుకులే అని చాలామంది అంటారు. అసలు ఈ సిద్ధాంతాల జోలికి మనం వెళ్ళకూడదులే అనుకుంటారు. అయితే ఈ సిద్ధాంతాలు మానవ కల్పితమా లేక లేఖనాల్లో నుంచి వచ్చిన సిద్ధాంతమా, వాక్యాల మాటల అనేది ఈ యొక్క కార్యక్రమంలో మీ కొరకు పొందుపరచాలని ఆశపడుచున్నాం. దయచేసి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి ఒక్క బెరియన్స్ బ్రదర్స్ టాక్ని వీక్షించి ఆశీర్వదించబడి దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా కోరుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.